హలో అండి, ఈరోజు ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ ఎలా చేయాలో చూసేద్దాం రండి. మా ఆంధ్రాలో చాలా చోట్ల ఈ గుత్తి వంకాయనే నూనె వంకాయ అని కూడా అంటారు. అయితే ప్రాసెస్ ఒకటే. రండి ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ బాండర్లో నూనె వేసుకోవాలి, కొంచెం వేరుశనగపప్పు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు చేసుకున్న వంకాయలను బట్టి ఇవి కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు సగం వేగిన తర్వాత పచ్చెనపప్పు వేసుకోవాలి. ఇప్పుడే ధనియాలు వేసుకోవాలి, జీలకర్ర కూడా వేసుకోవాలి, కొన్ని కొన్ని మెంతులు వేసుకోవాలి.
నువ్వులు కూడా వేసుకోవాలి, కానీ ప్రస్తుతానికి మేము మా పెదమ్మ ఇంట్లో ఉన్నాము, ఇంట్లో లేవు, పెదమ్మ కూడా లేదు కాబట్టి ఉన్న వాటితో చేస్తున్నాం అన్నమాట.
ఖచ్చితంగా నువ్వులు వేసుకోండి, నువ్వులు వేసుకుంటేనే టేస్ట్. అలా ఇంట్లో నువ్వులు లేకపోయినా ఇట్టు చేసుకున్నా బాగానే ఉంటుంది. చూడండి, ఈ రకంగా వేగిన తర్వాత ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఈ చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు అల్లం తెల్లగడ్డ వేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్ వంకాయ, గుత్తి వంకాయ.
మాడిపోయినట్టు చెప్తున్నా, ఇంకా ఉంది కదమ్మా.
ఇది పొడి చేసి పెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాం.
చూడండి, ఇట్లాగా పేస్ట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ పేస్ట్ని వంకాయల్లో పెట్టుకోవాలి.
పెద్దగా మాట్లాడు,
వాసన కనపడుతుంది.
ఇదే పెద్దగా మాట్లాడంటే యాడికి వినపడుతుంది అన్నావా?
వాసన వినిపిస్తుందంట.
వాసనకి
అల్లుడి దగ్గరికి ఎందుకు పోయింది?
వాసిలికా? ఆహా, అల్లుడు కాదు, ఈ ఉండింది కూడా ఆడే కదా. సరిపోయినా వంకాయకి మొత్తం ఏందమ్మో కొద్దిగా పెట్టు.
వంకాయకి పోయి ఒక వంకాయ
ఇదేంది మేము పొడి పొడిగా కాకుండా ఎట్టేసావు, నీళ్ళు వేసా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ అందుకని అట్టు వచ్చింది,
అంత వేయకూడదు, పొడి పొడిగానే ఉండాలి.
పచ్చడి.
<laughs> భలే చెప్పినావు.
పచ్చడిలాగా ఉందంట. నేను చట్నీ వేస్తారు చూడు మమ్మీ, నిజంగా ఆ టైప్లోనే ఒకసారి తిప్పిన తర్వాత మెదగదని చింతపండు నానబెట్టింది నీళ్ళు నువ్వు అవి పోసేసా మర్చిపోయి. అమ్మ చూడు కోపంగా చూస్తుంది అమ్మమ్మ.
అవి పోస్తే మళ్ళీ ఉడికినాను కదా పోసేది కోపం.
అట్టు కాదమ్మమ్మ, మిక్సీకి వేసేటప్పుడు పొడిగానే ఉండింది ఫస్ట్. నేను మెదగుతుందని అలవాట్లు చట్నీ వేస్తులా, అప్పుడు నీళ్ళు పోస్తారు చూడు చట్నీ వేసేటప్పుడు, అటు పోసేసా మర్చిపోయి.
అది ఎట్ట మర్చిపోయినావు?
మర్చిపోయా.
ఎట్టుంటుంది అమ్మా
ఏం కాదులే, బాగానే ఉంది కమ్మని.
అండి. ఇలా మసాలానంతా అన్ని వంకాయల్లో కలిపి పెట్టేసుకున్నాము. ఇప్పుడు తెరమాత పెట్టేసుకున్నాం. ముందుగా నూనె వంకాయ కోసం కొద్దిగా నూనె వేసుకోవాలి.
కొద్దిగా కాదు ఎక్కువ వేసుకోవాలి అని చెప్పు.
ఏ నూనె వంకాయ అంటే నూనె ఎక్కువ వేసుకోవాలా?
నూనె వంకాయ అంటేనే నూనె కాబట్టి అంత మాత్రం.
నూనె కొంచెం ఎగస్ట్రానే వేసుకున్నాం. దీంట్లో కొంచెం ఆవాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత ఎర్రగడ్డ ముక్కలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి.
వేగే దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
పాప ఏడుస్తుందా?
ఏమంట ఎప్పుడు ఆమె చుట్టే కూర్చొని ఉండాలా?
మోక్ష వస్తున్నా.
వంటలు చేసుకోవద్దా?
తల్లి.
చూడండి, ఎర్రగడ్డ ఈ రకంగా వేగిన తర్వాత వంకాయలన్నీ పెట్టుకోవాలి. వంకాయలన్నీ ఇటు పేరు చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఇట్ట
మీకు దీని లోపల ఉండే స్టఫింగ్ మిగిలితే కూడా వేసుకోవచ్చు, మాకైతే మిగిలిన కరెక్ట్గా సరిపోయింది.
మిగిలితే మళ్ళీ వేసుకోవచ్చు వంకాయలు ఉడికిన తర్వాత. మా పాపను కోయమంటే వంకాయలు తొడియాలు చూడండి ఎంతంత పొడుగును పెట్టిందో.
కంప్లైంటింగ్ ఆన్ మీ.
అంతేనండి, వంకాయలన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చింతపండు పులుసు కొంచెం పోసుకోవాలి,
చాలా పల్సనైన చింతపండు,
చాలా కొంచెం.
ఒకటే ఏడుపులమ్మ ఈరోజు మోక్షాన.
మనకు కావాల్సినంత వరకు నీళ్ళు పోసుకొని దబ్బ ఉడికి చిక్కపడిన తర్వాత దించుకోవడమే. ఇంకా ఊరికి నేను కలిపెట్టకూడదు.
మా మమ్మీ షాపింగ్కి వెళ్తుంది, అది అయిన తర్వాత మా అమ్మమ్మ చూపిస్తుంది.
ఇంకా ఊరికే ఇంక ఊరికే కలిపెట్టకూడదు, ఇట్ట అనుకోవాలి అంతే.
ఓ తల్లి,
నాకు ఉప్పు కారాలు ఏమైనా తక్కువైనా ఎక్కువైనా ఇప్పుడే చూసుకోవాలి. అంతే అయిపోయింది గుత్తి వంకాయ.